అందరికీ నమస్కారం. మనం మామూలుగా పౌర సేవల కోసం అని చెప్పి మనం ప్రభుత్వ కార్యాలయాలకు ఉద్యోగుల దగ్గరికి వెళ్తాం, కొన్ని పనులు చేయించుకోవడానికని వెళ్తూ ఉంటాం. కానీ అక్కడ మనకి ఏదో ఒకటి తక్కువ పడవ, లేకుంటే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము మనం ఫిట్ కాకుంటేనేమో ఏదో ఒక మార్గం చూడండి సార్, ఏదో ఒకటి చేయండి, ఏదైనా చేస్తే మనం చూద్దామని మామూలుగా చెప్తా ఉంటాం. ఆ అధికారికి డబ్బులు ఇచ్చి అయినా పని చేసుకుందామన్న ఆలోచనకు వస్తాం, ఇచ్చి చేయించుకుంటాం కూడా. అయితే ఈ విషయానికి వచ్చి ఏదైతే ప్రభుత్వము పౌరులు డబ్బులు ఇచ్చి పని చేయించుకుందామని చెప్పేసి ఆలోచన ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని విషయాలల్లో ఏవైతే ఉన్నాయో అవి పౌరులకు సరళంగా is of doing business లాగా, సరే డబ్బులు కడితే మనకు పని అయిపోతుంది, అది డైరెక్ట్ గవర్నమెంట్కు చాలన్ రూపంలో ఏదో రూపంలో కట్టేస్తే అది గవర్నమెంట్కి కూడా యూజ్ అవుతుంది. అలా కట్టడానికి పౌరులు కూడా అందరు ముందుకు వస్తారు. ఉదాహరణకి ఎలా అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ లాంటి స్కీములు తీసుకొని స్పెషల్ డ్రైవ్లు పెడతా ఉంటారు. అంటే లేఅవుట్ చేయకుండా, లేఅవుట్ పర్మిషన్ ఫీజులు కట్టకుండా చేసిన వాళ్ళను మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోవడానికి అని చెప్పేసి అని ఎలా అయితే వెసులుబాటు కల్పిస్తున్నదో, అలాగే స్పెషల్ డ్రైవ్లను కాకుండా ఎవరైతే ఇలా రిజిస్ట్రేషన్ డైరెక్ట్ పర్మిషన్ లేకుండా, లేఅవుట్ పర్మిషన్స్ ఇట్లా లేకుండా చేసుకున్నా కానీ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే అక్కడ ఛానల్లోనే ఈ ఎల్ఆర్ఎస్ ఫీజెస్ ఏదైతే ఉన్నాయో 14%, 16% అవి కట్టమంటే కూడా అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా ముందుకొచ్చి కడతారు. అది డైరెక్ట్ ప్రభుత్వ ఖజానాకు కూడా చేరుతుంది. ఇలాంటి చర్యలు తీసుకుంటే పౌరులకు బాగుంటుంది, గవర్నమెంట్కు కూడా బాగుంటుంది. ఇలా రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది చాలా పెద్ద సమస్య. మన ప్రభుత్వానికి ఆదాయ వనరులుగా పనిచేసేటి ఏంటి? Revenue, registration stamps, commercial tax, ఇలా ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఇలా మనం కనుక ప్రభుత్వానికి పౌరులకు మధ్యలో హ్యూమన్ ఇంటర్ఫీరెన్స్ ఎంత తక్కువ చేస్తే అంత ఎక్కువ లాభం చేకూరుతుంది అన్నది నా ఒక ఉద్దేశం. ఎందుకనంటే డబ్బులు ఇవ్వకుండా తప్పైంది, డబ్బులు ఇస్తే ఒప్పయ్యేటి ఏవైతే ఉన్నాయో, డబ్బులు పక్కదారి పడుతున్నాయో అవి ప్రభుత్వ ఖజానాకు దారి మళ్లించే ఆలోచనలు చేయాలని, రూల్స్ ఎంత సులభతరంగా ఉంటే అంత ఎక్కువ డబ్బు ఖజానాకు చేరే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకనంటే రూల్స్ కఠినంగా ఉన్నప్పుడే కదా ఏ డబ్బులైనా కానీ ఖర్చు పెట్టేసి పని చేయించుకుందామన్న ఆలోచనలకు పౌరులు వస్తున్నారు. కాబట్టి ఆ డబ్బును ఏదైతే ఉందో ప్రభుత్వ ఖజానాకు మళ్లించే ఆలోచనలు చేస్తే బాగుంటుంది అన్నది నా ఆలోచన. నా ఆలోచన మీకు కూడా నచ్చినట్టయితే కామెంట్ రూపంలో.